ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పైకెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు, తర్వాత కూడా అదే కాకుండా అమ్మవారికి సంబంధించిన యొక్క కొండ గుహలో అమ్మవారు శ్రీశైలము, తిరుపతి, యాదగిరి వెళ్ళే దారులు ఉన్నాయి.
ఇక్కడ ఆశ్రమం ఉంది. బ్రహ్మంగారి మఠం కందిమల్లయ్యపల్లె మైదుకూరు పోయే రోడ్లో ఇక్కడ ఆశ్రమం ఉంది. ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉంది. నిత్య అన్నదాన సత్రం,
అంతేకాకుండా అమ్మవారి యొక్క తపస్సు చేసిన కొండ గుహలో ఈనాటికి కూడా ఒకవైపు కుంకుమ, ఒకవైపు పసుపు వస్తుంటుంది.
ఎప్పుడైనా రావచ్చు. ఇక్కడ బ్రహ్మంగారి మఠం నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నది మైదుకూరు పోయే రోడ్లో.
ఆ పవిత్రమైన యొక్క కొండ గుహను దర్శించి తరించండి. కోరుకున్న వారికి కోరినంతనే వరప్రసగే వరప్రదాయంగా, కోరుకున్న వారికి కొంగు బంగారమై, ముక్కులోపల పూల పుటముగా జగన్మాత పంచమహాశక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటున్న ఆ గుహను దర్శించి తరించండి.
ఇక్కడ ఆశ్రమం నిత్య అన్నదానం. ఇక్కడి నుంచే గృహకు వెళ్ళే దారి ఉంది. ఈ ఆశ్రమంలో అన్నం తిని గృహ వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పైన గృహకి వెళ్ళినా కూడా చాలా మంది ఇక్కడికే వచ్చి అన్నం తిని వెళ్ళిపోతుంటారు. ఇక్కడ ఆవు ఉంది. ఆవు పైన కాకి ఉంది.
భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాన్ని జరిగేది జరగబోయేది ముందుగానే తెలియజేసిన మహిమాన్వితులు, మహానుభావుడు, జగద్గురువు, సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడు శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.
ఈ ఆవు కాకి రెండు వీళ్ళిద్దరు గుసగుసలు ఆడుకుంటున్నారు.
వారి వంశంలో వారి అంశతో వారి పెద్ద కుమారుడు గోవిందయ్యాచార్యుల వారి ప్రథమ పుత్రిక జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవి తాతగారికి దీటైన మనవరాలిగా ఎన్నో.
ఇక్కడ చాలా బాగుంటుంది ఆశ్రమం కూడా. అన్నం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.